నమస్తే, B9News కి స్వాగతం. అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలంలోని పులికల్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు జిల్లా కోఆర్డినేటర్ కుర్వ పుల్లయ్య. ఇక ప్రతి బస్తాకు నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు వడ్లు తీసుకోవాలి, కానీ ప్రతి బస్తాకు నలభై ఒకటి పాయింట్ మూడు కేజీల వడ్లు తీసుకోవడం దుర్మార్గం. బస్తాల బరువు కాదని ప్రతి క్వింటాకు రెండు కేజీల వడ్లు అదనంగా తీసుకుంటున్నారని రైతుల ఆవేదనను తెలిపారు. గన్ని బ్యాగులను కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉంచుకుని కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారు. బైనపల్లి గ్రామ రైతులు మాకు పదిహేనవ తేదీ టోకెన్ ఇచ్చారు. ఇంతవరకు గన్ని బ్యాగులు ఇవ్వకపోవడం చాలా బాధాకరమని రైతుల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రామాంజనేయులు, బీఆర్ఎస్వి మండల అధ్యక్షుడు మత్తాలి మాధవ్ మరియు రైతులు తిరుమలేష్, లక్ష్మణ, భీమన్న, ఈరన్న, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఈ ఈ కొనుగోలు కేంద్రాలన్నీ కూడా కాంగ్రెస్ కొనుగోలు కేంద్రాలాగా తయారైన వ్యవస్థ దుర్మార్గంగా ఉంది. మనం చూస్తూ ఉంటే అంటే రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇక్కడ ఉన్న లీడర్లు కానీ అధికారులు కానీ. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున ధాన్యము తెలంగాణలో పెద్ద ఎత్తున ధాన్యం పండించిన రైతుల రైతుల యొక్క వడ్లను ప్రభుత్వం తొందరగా కొనుగోలు చేయకుండా ఈ రకంగా వడ్ల రాసులు పోసి మరి ఎక్కడికెక్కడ ఆగిపోయినాయి. అంటే కొనుగోలు కేంద్రాల దగ్గర వీళ్ళు కాంట తొందరగా వేసి అంటే తొందరగా వేసి మరి కొలిసి ధాన్యాన్ని తీసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. కానీ దీన్ని కొనకపోవడం వల్ల, తూకం వేయకపోవడం వల్ల, లేట్ చేయడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎందుకంటే వర్షాకాలము ఇప్పుడు వానలు అప్పుడప్పుడు జల్లులు వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే అనుకోని వారి అను అనివార్య కారణాల వల్ల ఏదైనా వర్షం వస్తే ఈ ధాన్యం అంతా తడిసి ముద్దయితే రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పులికలు కొనుగోలు కేంద్రం దగ్గర మరి పరిస్థితి చూస్తే వింతగా కనపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు మరి సామాన్య రైతులకు బ్యాగులు ఇవ్వకుండా ఇవ్వకపోవడము దుర్మార్గం. ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకే బ్యాగులు ఇచ్చే పరిస్థితి ఈడ ఈడ ఉండడము చాలా దయనీయమైనటువంటి స్థితి. ఎందుకంటే ఈడ కాంగ్రెస్ నాయకులు వల్ల సామాన్య రైతులు అంటే వాళ్ళు వ్యవసాయం చేసుకునే బ బతికేటువంటి రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు బ్యాగులు ఇవ్వకుండా. ఎందుకంటే వచ్చిన బ్యాగులు వాళ్ళ పార్టీ ఆఫీస్లో పెట్టుకొని వాళ్ళకి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకే ముందర బ్యాగులు ఇవ్వడం అనేది కూడా దుర్మార్గం. ఎందుకంటే ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంది, డ్వాక్రా భవనం ఉంది, మరి రైతు వేదిక ఉంది. ఆ వేదికల్లో ఎక్కడైనా పెట్టవచ్చు గవర్నమెంట్ వేదికలలో. కానీ అట్లా పెట్టకుండా వాళ్ళు స్వార్థంగా అంటే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టుకోవడం ఏంది? ఇది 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 ఏమైనా కాంగ్రెస్ కొనుగోలు కేంద్రమా ఎట్లా? ఇది ప్రభుత్వం అందరికీ న్యాయం చేయాలి. రైతులు పండించిన పంటకి సంబంధించినటువంటి వడ్లను కొనుగోవడానికి కోసం బ్యాగులను తక్షణమే అంటే బేసిసమ్మ లేకుండా అంటే శశభిషలు లేకుండా అందరికీ సమానంగా బ్యాగులు ఇచ్చి మరి తొందరగా కొనుగోలు చేస్తే రైతులకు కూడా ఇబ్బందికరంగా ఉండదు. మరి ఆ రకంగా పరిస్థితి ఉన్నది. మరి అయితే ఇంకొకటి దుర్మార్గమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న అధికారులు కాంటాక్ట్ చేసేటువంటి వారు కూడా ఇది మరి ఇక్కడ సంచికి వచ్చేసి దాదాపు నలభై ఒకటి మూడు వందల గ్రాములు అంటే నలభై ఒక్క కేజీల మూడు వందల గ్రాముల వడ్లు ఇక్కడ కాంటా చేస్తున్నారు. మరి ఇది ఎందుకు పైన అంటే వాళ్ళ లెక్కన బస్తాకు వచ్చేసి నలభై కేజీల కొలత పట్టాలి. సంచికి ఒకవేళ బ్యాగు బస్తా యొక్క బరువు ఐదు వందల గ్రాములు ఉంటే ఐదు వందల గ్రాములే పట్టుకోవాలి. అంటే నలభై కేజీల ఐదు వందల గ్రాములు తీసుకోవాలి వడ్లు. కానీ అదనంగా ఎనిమిది వందల గ్రాముల వడ్లను తీసుకుంటున్నారు. దాదాపు ఒక బ్యాగ్కి వచ్చేసి అంటే కిలో వడ్లను ఎక్కువ తీసుకుంటున్నారు. ఈ రకంగా చూస్తూ ఉంటే కింటంకి వచ్చేసి రెండున్నర కేజీల వడ్లను అదనంగా తీసుకోవడం అనేది ఇది దుర్మార్గం, మరి కుట్రపూరితం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మొత్తం మోసపూరితంగా రైతులను మోసం చేసే విధంగా కూడా ఈ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో జరుగుతూ ఉన్నది. మరి అందుకోసమనే అందుకోసమనే వడ్ల కొనుగోలు కేంద్రంలో దాదాపు వెయ్యి కోట్లు చేతులు మారినాయని ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ఆరోపణ, ప్రధాన ఆరోపణ. మరి వ్యవసాయ మంత్రి కూడా ఆలోచన చేయాలి. మరి ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల దగ్గర వడ్లను ఇవాళ కింటంకి తరుగు దగ్గర తీసేసి రెండున్నర కేజీలు ఎక్కువ తీసుకోవడం అంటే అది ఎంత దుర్మార్గం. అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మొత్తం మోసాలు, కుట్రలు, మరి అంతా అంటే సొమ్ము దండుకోవడమే పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఆదేశాలు జారీ చేసి రైతులకు కరెక్ట్గా బ్యాగు యొక్క వెయిటేజ్ హాఫ్ కేజీ ఉంటే అంతే తీసుకోవాలి. నలభై కేజీల ఆ హాఫ్ కేజీ మాత్రమే వడ్లను పట్టుకునే విధంగా కూడా ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు రాష్ట్రంలో రైతులకు బోనస్ ఇస్తానని ఎలక్షన్ హామీలు ఇచ్చినటువంటి హామీని పక్కకు పెట్టి ఇవాళ రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది. మరి మీరు ఆ రోజు మేము అధికారంలోకి వచ్చిన తక్షణమే వడ్లు కొనుగోలులో వడ్లకి అదనంగా బోనస్ ఐదు వందలు ఇస్తామన్నారు. కానీ వాళ్ళు రైతులు చెప్తా ఉన్నారు ఇక్కడ ఇంతవరకే డబ్బులు పడినాయి కానీ బోనస్ పడలేదని అంటున్నారు. మరి రైతులే స్వయాన చెప్తున్నారు కాబట్టి ప్రభుత్వం అంతా కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పుతుంది తప్ప వాళ్ళు ఇచ్చిన హామీ ఎక్కడా నెరవేర్చే పరిస్థితి లేదు. మరి ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పినటువంటి హామీని పక్కకు పెట్టి వాళ్ళ రైతుల యొక్క ఉసురు తలుచుకునే పరిస్థితి వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం కరడు కట్టింది. మరి తక్షణమే ఈ బోనస్ను కూడా వెంటనే ఎవరైతే రైతులు వడ్లు రైతుల దగ్గర నుంచి వడ్లు కొనింటారో వాళ్ళకి తక్షణమే బోనస్ ఇవ్వాలని మరి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఇవాళ రైతులకు మోసం చేసినటువంటి నీచ చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రైతు భరోసా అన్నది ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. మరి రుణమాఫీ అన్నది రుణమాఫీ ఆ రోజు డిసెంబర్ తొమ్మిదిన మేము వచ్చిన తక్షణమే మీకు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని చెప్పి ఇవాళ గ్రామాలలో ఎక్కడ కూడా రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు. అసలు ట్వంటీ పర్సెంట్ రుణమాఫీ కూడా కాలేదు. కొంతమందికి అయింది అక్కడక్కడ అంతే తప్ప ఇవాళ రెండు లక్షల రుణమాఫీ ప్రతి గ్రామంలో ఏ రైతుకు కూడా ప్రతి గ్రామంలో మొత్తం రైతులకు రుణమాఫీ కాలేదు. మరి ఊక అట్లా ఏదో పైన ఇచ్చేసి మరి దాదాపు నలభై లక్షల మంది రైతులుంటే ఆయన చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికే. అంటే దాదాపు ఇంకా పద్దెనిమిది పద్దెనిమిది లక్షల మంది ఇంకా ఇంకా పద్దెనిమిది లక్షల మందికి ఇంకా ఇవ్వ ఇవ్వాలి రైతు రుణమాఫీ. మరి ఈ రకంగా మోసం చేసి దాదాపు ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్ల రుణమాఫీ అయితే ఆయన చేసింది పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసిండు. మా మొన్న ఒక రెండు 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 వేల రుణమాఫీ చేసిండు. అంటే రెండు వేల కోట్ల రుణమాఫీ. అంటే ఎటు తిరిగినా కూడా అన్ని అబద్ధాలు చెప్పి మసిబూసి మారడికాయ చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి రైతులను నట్టేట ముంచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి తక్షణమే ఈ పులికల్ గ్రామము కొనుగోలు కేంద్రం దగ్గర ఉన్నటువంటి వడ్లను అంటే అంటే ఎటువంటి అంటే ఖచ్చితంగా నిక్కచ్చి చేసి రైతులను వెంటనే ఈ ధాన్యాన్ని అంతా కాంటా వేసి వెంటనే తరలించాలి. లేకపోతే వర్షం కూడా అనుకో అకాల వర్షాలు పడితే మాత్రం ఇక్కడ అంతా భయంకరంగా పరిస్థితి మారిపోయే పరిస్థితి, రైతులు లబోదిబో కొట్టుకునే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ వాన అనుకోకుండా వస్తే ఇవన్నీ నానిపోతాయి. నానిపోయిందంటే రైతు యొక్క పరిస్థితి చాలా అగమ్య గోచరంగా ఉంటుందని మరి ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు రైతులు ఇక్కడ చెప్పేదాన్ని బట్టి చూస్తే ఈడ ఈడ జరుగుతున్న ప్రధాన కుట్ర ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులకు బ్యాగ్ లేకపోవడం దుర్మార్గం. మరి తక్షణమే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ వివక్ష విడనాడి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సమానంగా అన్ని గన్ని బ్యాగులు ఇచ్చి మరి వెంటనే బస్తాలను నింపి వాటిని కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. తక్షణమే ఆ గన్ని బ్యాగులను కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టుకోకుండా డ్వాక్రా డ్వాక్రా భవనంలో కానీ మన గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో కానీ మరి రైతు వేదిక ఆఫీసులో కానీ పెట్టి మరి రైతులకందరికి సమన్వయం చేసే విధంగా ఉండాలని చేస్తున్నాం. లేని పక్షంలో మేము కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి మరి అందరికి న్యాయం జరిగే విధంగా చేస్తాం. ఈరోజు ఐజ మండలంలోని పులికల్ కొనుగోలు కేంద్రంని వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర మరి విజిట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ రైతులు చాలా విషయాలు సమస్యలు ఉన్నాయి. మాకు గన్ని బ్యాగులు ఇవ్వడం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్యాగులను డంపు చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తలకే బ్యాగులు ఇస్తున్నారని ప్రధానమైన ఆరోపణ, రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి అదేవిధంగా ఇంకొకటి దుర్మార్గమైన వ్యవస్థ ఫ్రాడ్ ఏంటంటే, మేము ఇప్పుడే డిఎం అంటే డిస్ట్రిక్ట్ మేనేజర్ గారికి విమల మేడం గారికి ఫోన్ చేసి మాట్లాడితే వారు స్వయాన చెప్పినారు, ఎవ్వరు కూడా కాంటా దగ్గర బస్తాకి నలభై కేజీలే తీసుకోవాలా, అవసరమైతే బ్యాగ్ వెయిటేజ్ ఎంత ఉంటే అంతే తీసుకోవాలని ఆమె క్లియర్గా చెప్పింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి దళారులు, అధికారులు మరి వీళ్ళు అంటే వాళ్ళు అంటే రూల్స్కి వ్యతిరేకంగా అంటే సొమ్ము చేసుకోవడం కోసం ఒక బస్తాకు వచ్చేసి నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాముల వడ్లను కాంటా చేస్తూ ఉన్నారు. అది రూల్కి విరుద్ధము. మరి అంటే ఒక్కొక్క బ్యాగ్కి వచ్చేసి ఎనిమిది వందల గ్రాముల వడ్లు ఎక్కువ తీసుకుంటున్నారు, అంటే కేజీ కేజీ వడ్లను తీసుకుంటున్నారు. ఈ లెక్క ప్రకారం చూస్తే కింటంకి వచ్చేసి దాదాపు రెండున్నర కేజీల వడ్లు అదనంగా తీసుకుంటూ ఉండడం ఇది మోసం, కుట్రపూరితం. మరి డిఎం గారు కూడా క్లియర్గా చెప్పింది, అట్లా ఎవరు తీసుకోకూడదు, అట్లా తీసుకుంటే అధికారులను తక్షణమే సస్పెండ్ చేస్తాము, చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రైతుల ముందరనే ఉండి మాట్లాడినాం. మరి ఈ రకంగా చేయడం సమంజసం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు సమన్వయం చేసే విధంగానే ఉండాలి. కానీ ఈ రకంగా కుట్రపూరితంగా రైతుల దగ్గర దొంగతనం చేయడం, వడ్లను దొంగ అంటే మోసపూరితంగా రైతులకు అన్యాయం చేసి ఎక్కువ వడ్లను తీసుకొని దండుకోవడం సమంజసం కాదు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ, ఈ సివిల్ సప్లైకి సంబంధించినటువంటి అధికారులు కానీ, ఈ ఈ కొనుగోలు కేంద్రానికి సంబంధించిన అధికారులు కానీ తక్షణమే ఇవన్నీ ఇటువంటి మోసపూరితమైన కాంటను పక్కకు పెట్టి కరెక్ట్ బస్తాగా ఎంతనో తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
గట్లా పని చెప్పు.
సంచులు అయితే పదహైదు రోజులే తిరిగి తిరిగి పోతున్నాం.
టోకెన్ రాసి కూడా
టోకెన్ రాసి జనరల్
టోకెన్ రాసి కూడా పది రోజులే.
కానీ సంచులు ఇస్తలేరు.
పదహైదు కదా,
వస్తున్నారు పోతున్నారు ఊరికి.
ఆరు రోజులు.
మాట్లాడు.
ఏం సమస్య ఏం లేదు, ఎట్లా కొనాలి కొనుగోలు కేంద్రం చెప్పండి.
కొనుగోలు కేంద్రము పులికల్కి వచ్చి ఇక్కడికి రైతులతో మాట్లాడడానికి వచ్చేస్తే మరి ఐజ మండలము ఈ పులికల్ కొనుగోలు కేంద్రం వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర మరి రైతుల గోసలు అగమ్య గోచరంగా ఉన్నాయి. ఎందుకంటే గన్ని బ్యాగుల కోసం పడిగాపులు కాస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవ్వకపోవడం దుర్మార్గం. మరి అధికార పార్టీ నాయకులు కూడా కాంగ్రెస్ కార్యకర్తలాగా బిహేవ్ చేయడం అనేది దుర్మార్గమైన వ్యవస్థ. మరి ఇవాళ బోయినపల్లి రైతులతో మనం ఇక్కడ ఉన్నాము. బోయినపల్లి రైతులు బ్యాగుల కోసము ఇగో టోకెన్ ఇచ్చి టోకెన్ ఇచ్చి పదహైదో తేదీ అయింది, ఇంతవరకే బ్యాగులు ఇవ్వ ఇవ్వకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి వాళ్ళు ఆరు రోజుల నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తా ఉన్నారు, రోజు వచ్చిపోతున్నారు. మరి ఇంకోటి దుర్భరమైన పరిస్థితి ఏంటంటే నిజంగా విచిత్రం అనిపిస్తుంది ఇది. అసలు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ లేకుంటే ప్రభుత్వమా అన్న అన్న కోణంలో ఆలోచన చేస్తే మరి బస్తాలు గన్ని బ్యాగులకు సంబంధించి ఇక్కడ మన గ్రామ పంచాయతీ ఆఫీసులో అయినా సరే, డ్వాక్రా భవనంలో అయినా సరే, రైతు వేదికలైనా పెట్టాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాళ్ళు గన్ని బ్యాగులంతా డంప్ చేసుకొని మరి రైతులను అరిగోసలు పెట్టేస్తూ ఉన్నారు. మరి ఇటు రైతులను బ్యాగుల కోసమే ఆరు ఏడు రోజులు పది రోజులు తిప్పుకుంటే మరి వాళ్ళు ఎప్పుడు బ్యాగులలో ఒడ్లు నింపుకోవాలి, మరి వడ్లు ఎప్పుడు అమ్ముకోవాలి? మరి ఇప్పుడు అకాల వర్షాలు, అనుకోని వర్షాలు వస్తు వర్షాలు వస్తున్నాయి, జల్లులు పడి అవి పెద్ద రూపంలో వర్షాలు కూడా వస్తే మరి ఆ ధాన్యమంతా తడిసిపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంది? పాపం వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో రైతులు పండించిన పంటని మరి వా వాన వాన పడితే నాశనమై మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవన బతుకు మరి ఎంత ఘోరంగా ఉంటుందంటే మీకేం తెలుసు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కక్ష కట్టి కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలకే బ్యాగులు ఇవ్వడం అనేది దుర్మార్గము. అంటే మరి ప్రభుత్వము మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ నాయకులేనా లేకుంటే ప్రభుత్వంలో అధికారులు ఉన్నారా లేదా ఇక్కడ వ్యవస్థ అంటే అది అధికారులు అధికారం కూడా అంటే కలెక్టర్ కానీ తర్వాత కింద ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ ఇన్ఛార్జ్ కానీ తర్వాత మరి ఇన్ఛార్జ్ కానీ సీసీ కానీ మరి అధికారులు కానీ అందరూ కాంగ్రెస్ కార్యకర్తల కాంగ్రెస్ కార్యకర్తలకు బ్యాగులు ఇవ్వడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే బైనపల్లె కానీ రాజాపురం కానీ కిసాన్ నగర్ కానీ రైతులకందరూ కూడా బ్యాగులు తక్షణమే ఇచ్చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు మన ఐజ మండలంలోని పులికల్ కొనుగోలు కేంద్రానికి వచ్చినాం మేడం మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో.
ఓకే.
ఇక్కడికి వస్తే ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జ్ కానీ సీసీ కానీ ఇక్కడ ఎవరు లేరు మేడం కొనుగోలు కేంద్రం దగ్గర. ఇంకోటి రైతులకు అందుబాటులో ఉండలేరంట వాళ్ళు.
ఆహా! సెంటర్ ఇన్‌చార్జ్ అంటే అది ఐకేపీనా లేకపోతే
ఐకేపీ ఐకేపీ
ఐకేపీ అంటే మన డిఆర్డిఓ సార్కి చెప్పాలి, చెప్తాను.
ఇంకొకటి మేడం, ఈ గన్ని బ్యాగులకు సంబంధించి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టినారంట. అట్లా పెట్టకూడదు కదా మేడం.
ఏమైంది?
గన్ని బ్యాగులు బ్యాగులు మేడం, ఈ వడ్లు నింప బస్తాలు, వడ్ల సంచులు,
ఓకే. ఆ!
ఖాళీ బస్తాలు మొత్తం డంపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసినారంట. అట్లా ఎట్లా మేడం? ఇక్కడ చేయాలి కదా, చేస్తే గ్రామ పంచాయతీ ఆఫీస్ అయినా సరే, తర్వాత డ్వాక్రా భవనం అయినా, లేకుంటే మన రైతు వేదికలైనా పెట్టాలి కదా.
వాళ్ళు యాక్చువల్‌గా సెంటర్లోనే పెట్టాలి వాళ్ళు.
మీరు అన్నట్టు ఎగ్జాక్ట్లీ సెంటర్లో పెట్టాలా? వాళ్ళు కొనపోయి కాంగ్రెస్ పార్టీ సెంటర్లో పెట్టినారంట. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఈ వడ్ల కొనుగోలు తొందర టేకప్ చేస్తున్నారు, మరి మిగతా రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
ఆఫీసర్
ఆఫీసర్లు అట్లా కొమ్ముగాయడం కరెక్ట్ కాదు కదా మేడం. ప్రజల అంటే రైతుల పట్ల అట్లా వ్యవహరించడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు నాకు మీరు చెప్తే ఇప్పుడు మీరు చెప్తే నేను మేము యాక్చువల్ గా సెంటర్ లో పెట్టుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. వాళ్ళు అక్కడ ఎందుకు పెట్టినారో నేను ఇప్పుడు ఇన్ఛార్జ్ తో మాట్లాడతా.
పది రోజులు అయింది అయిపోయింది.
పది రో
ఇన్ఛార్జ్ మాట్లాడి వాళ్ళు డిఆర్డిఓ కంట్రోల్ లో ఉంటారు కాబట్టి అయినా కూడా ఒక లెటర్ పెట్టాలి మనం, ఎందుకు అలా పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు కదా అనేసి అది కూడా ఒక లెటర్ పెట్టిస్తాను నేను.
ఫస్ట్ నుంచి స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి
మేడం పది రోజుల నుంచి రై మేడం పది రోజుల నుంచి రైతులను ఇబ్బంది పెడుతున్నారు ఈ అధికారులు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు కొమ్ము కాస్తూ.
పెట్టించి ఆయనతో మాట్లాడతా. పెడుతున్నారు. మేము గండి బస్తాలు పంపించామంటే పంపిస్తూనే ఉన్నాము,
కేసులు పెడతామని చెప్తున్నారు.
మేము అడిగితే కేసులు పెడతారు
కానీ అది ప్రజల దాకా చేరతలేదు.
ప్రజల్లాగా చే చేర్స్తలేరు. పోయి పా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలకి ఇవ్వడము మరి అది కరెక్ట్ కాదు కదా మేడం.
అది కరెక్ట్ కాదు,
వాళ్ళ ఇంటి దగ్గర
కరెక్ట్ కాదు.
ఇది చాలా కుట్రపూరితంగా జరుగుతుంది మేడం. ఇంకొకటి ఏంటంటే మేడం, సం ఒక బస్తాకు వచ్చేసి నల్ నలభై ఒక కేజీ మూడు వందల గ్రాములు వడ్లు పడుతున్నారంట.
అడగని పెడితే
మనకి పట్టాల్సింది నలభై కేజీల ఐదు వందల గ్రాములే పట్టాలి, ఎందుకంటే బస్తా వెయిట్ ఐదు వందల గ్రాములు ఉంటుంది ఉంటుంది. కానీ వీళ్ళు ఒక బస్తాకు వచ్చేసి ఎనిమిది వందల గ్రాముల వడ్లు అదనంగా తీసుకుంటున్నారు. అంటే కింటంకి దాదాపు రెండున్నర కేజీల వడ్లను తీసుకుంటున్నారు. ఇది ఇది ఏ లెక్క ప్రకారం తీసుకుంటున్నారు మేడం? ఇట్లా తీసుకోవడానికి రూల్ ఉందా?
లేదు లేదు, వాళ్ళు నలభై పాయింట్ దాన్ని వెయిటే తీసుకోవాలి, అది కూడా తీసుకోవడానికి లేదు.
మళ్ళీ వీళ్ళు ఎట్లా ఈ రకంగా వాళ్ళు ఏమంటున్నారంట, మేము మేము నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు తీసుకు తీసుకుంటేనే పడతాం, లేకుంటే పట్టమని చెప్తున్నారంట డైరెక్ట్ రైతుల నుంచి. మొత్తం అదే దందా నడుస్తుంది. అసలు ఇది మాఫియా లాగా తయారైంది మేడం.
సార్ నేను ఇన్ఛార్జ్ తో మాట్లాడతాను. ఇన్ఛార్జ్ ఉన్నాడు అక్కడ?
ఇన్ఛార్జ్ ఎవరు లేరు మేడం. మేము ఇక్కడ రైతులు ఉన్నారు, రైతులతో మాట్లాడుతున్నాము.
పొద్దున పది నుంచి
ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ లేరు, ఎవరు లేరు. ఇంకా అంతా కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు.
సార్ నేను మాట్లాడతాను, నేను
పొద్దున
వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు.
ఇన్ఛార్జ్ ఫోన్ చేసి మాట్లాడతాను.
తొమ్మిదికి వచ్చినాం, పొద్దున తొమ్మిదికి వచ్చినాం అక్కడే
ఏంటి బాబు ఇది విషయము?
పొద్దున పొద్దున రైతులు తొమ్మిదికి వస్తే కూడా ఇక్కడ పరిస్థితి లేదు. వాళ్ళు ఇంకా చెప్తున్నారు కదా మేడం, ఇండ్ల కాడ పోయి రాపించుకొని పర్సనల్గా రైతులు ఎవరైతే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు, లెక్కలు విక్కలు అన్నీ.
అదే అదే నేను ఆ ఇన్ఛార్జ్ అయితే మన డిఆర్డిఓ వాళ్ళ కంట్రోల్ ఉంటాడు, ఆ సార్కి చెప్తాను. నేను కూడా మాట్లాడతా ఇన్ఛార్జ్ మాట్లాడి అసలు ఏంటని కనుక్కుంటాను.
మేడం మీరు
కనుక్కొని మరి ఆయన మీద యాక్షన్ తీసుకోమని కూడా లెటర్ పెడతాను.
హలో
నేను ఇక్కడ రైతుల నుంచే మాట్లాడుతున్నా మేడం, స్పీకర్ ఆన్ చేస్తే ఇక్కడ ఏమి ఖచ్చితంగా తక్షణమే అందరికీ సమన్వయం చేయమని కోరు.
నువ్వేడు
ఎందుకంటే రైతు అనే వ్యక్తి పార్టీకి సంబంధం కాదు మేడం, రైతుల పక్షాన సమన్వయంగా వ్యవహరించాలి వీళ్ళు, పార్టీ నాయకులైనా అధికారులైనా.
రా రా
ఇప్పుడు అధికారులు పార్టీ వాళ్ళకి కొమ్ము కాస్తే మరి సామాన్య రైతుల పరిస్థితి ఏంది మేడం?
అయితే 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 నూర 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 అయితే బస్ మీద
ఈ ఈ కొనుగోలు కేంద్రానికి కాడ కూడా రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్టు?
ఎనిమిది
బస్ స్టాండ్ ఉండదు, బస్ స్టాండ్.
చేసే కాడ రాజకీయం చేయండి, తప్పులేదు. కానీ కొనుగోలు కేంద్రాల కాడ వచ్చి రైతులను ఇబ్బంది పెట్టడము, బ్యాగులు ఇవ్వకపోవడము, మీరు మా కార్యకర్త అయితేనే మా పార్టీ ఆఫీస్కి వస్తేనే మేము బ్యాగులు ఇస్తామనడం ఇది కరెక్ట్ కాదు కదా మేడం.
ఎనిమిది వందల గ్రాములు అంటే ఎన్ని క్వింటాలు పట్టినారో ఏమో లేదు. కలెక్టర్ గారికి
అదే అదే నేను మాట్లాడతాను, నేను ఇన్ఛార్జ్తో మాట్లాడతాను.
ఈ ఈ కాంట కాంటా చేస్తోళ్ళు కూడా నలభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు పట్టడం దుర్మార్గం మేడం. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని ఇక్కడ ఉన్న అధికారులను కానీ అందరినీ సస్పెండ్ చేసే విధంగా మీరు ప్రేరేపించాలి. లేని లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులతో కలెక్టర్ దగ్గర కార్యాలయానికి వచ్చి మేము కంప్లైంట్ చేస్తాం మేడం.
పెద్ద ఎత్తున మేము ధర్నా
అవసరమైతే ధర్నా చేస్తాం.
కష్టపడి పండించిన మాకు ధాన్యం.
ఓకే నేను మాట్లాడతాను, మాట్లాడతాను ఇప్పుడే.
మీరు ఇప్పుడే మాట్లాడి ఎట్లా అనేది తీసుకోండి మేడం మీరు.
కేసులు పెట్టిస్తాను అంటారు అందరు.
ఓకే సరే.
నేను ఆఫీస్ అడిగితే కేసులు పెట్టిస్తా.
ఇంకోటి వీళ్ళు రైతులు వచ్చి అడిగితే మీ మీరు ఏం ఎవరు చెప్తారో చెప్పుకోపోండి, మేము అవసరమైతే మీకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తాం, మీరు చాలా చాలా మాట్లాడుతున్నారు అంటున్నారంట ఇక్కడ సీసీ కానీ ఇన్ఛార్జ్ కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు మేడం. మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద, ఖచ్చితంగా న్యాయం జరగాలి మేడం రైతులందరికీ.
సరే అండి, నేను మాట్లాడతాను.
మంచిది మేడం, thank you.
బలంగా పడకండి.
హైలైట్ అన్న.
వాయిస్ వినిపిస్తుందేమో అని.
నిలబడాలి.
డిఎంతో.